నమస్తే, welcome to jet news. ఇక ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. కొనసాగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్. కొనసాగు కొనసాగుతున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్, నలభై వేలకు పైగా పోలింగ్ కేంద్రాలు. నలభై ఐదు వేలకు పైగా పోలింగ్ కేంద్రాల ఏర్పాటు. మా నాన్న చనిపోలేదు, చంపేయకండి, ధర్మేంద్ర మృతి వార్తలపై కుమార్తె ఈషా ఫైర్. ఆచంట రామేశ్వర స్వామి ఆలయానికి ఆచంట రామేశ్వర స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు కర్పూర జ్యోతులు వెలిగించి ప్రత్యేక పూజలు.
బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక పోలింగ్ ఈరోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. ఇక సాయంత్రం ఆరు గంటల వరకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుని ఉన్నారు. ఇక ఎన్నికల సంఘం అధికారం ఎన్నికల సంఘం కోసం పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. పోలింగ్ ప్రారంభానికి ముందు ఉదయం ఆరున్నర గంటలకు మాక్ పోలింగ్ నిర్వహించి ఈవీఎంల పనితీరును సరిచూశారు. ఇక ఉప ఎన్నిక నేపథ్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాట్లు చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. సున్నితమైన ప్రాంతాలను డ్రోన్ల సహాయంతో అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. పోలింగ్ ప్రక్రియను సజావుగా నిర్వహించేందుకు సుమారు మూడు వేల మంది పోలింగ్ సిబ్బంది, రెండు వేల మంది పోలీసులు విధుల్లో పాల్గొన్నారు. ఎన్నికల నియమావళిని అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. ఈ ఉప ఎన్నికలో మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనుంటున్నారు. ఇక నియోజకవర్గంలో దాదాపు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉండగా వారి కోసం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేశారు. ఇప్పటికే నూట మూడు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలైనట్లు అధికారులు తెలిపారు. కాగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత నవోదయ కాలనీలోని రెండు వందల తొంభైవ నంబర్ పోలింగ్ కేంద్రంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ప్రజలందరూ తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. బీహార్ శాసనసభ ఎన్నికల బీహార్ శాసనసభ ఎన్నికల ఆఖరి విడత పోలింగ్ ఉదయం ప్రారంభమైంది. ఇక సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. ఇక ఈ విడతలో ఇరవై జిల్లాల పరిధిలోని నూట ఇరవై రెండు నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. మొత్తం మూడు పాయింట్ డెబ్బై కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక వీరి కోసం ఇక వీరి కోసం నలభై ఐదు వేలకు పైగా పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. పదమూడు వందల రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. వీరిలో సీఎం నితీష్ కుమార్ మంత్రి మంత్రివర్గంలోని పన్నెండు మంది మంత్రులు కూడా పోటీలో ఉన్నారు. ఎన్డీఏ కూటమిలోని చిన్న పార్టీ అయిన హిందుస్థానీ అవామీ పోటీ చేస్తున్న ఆరు స్థానాలు ఈ ఆఖరి విడతలోనే ఉన్నాయి. కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ కుమార్, కాంగ్రెస్ శాసనసభ పక్ష నేత షకీల్ అహ్మద్ ఖాన్, సిపిఐ ఎమ్మెల్యే శాసనసభ పక్ష నేత మహబూబ్ ఆలం పోటీ చేసే స్థానాలకు ఈ విడతలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నెల పద్నాలుగు అన్ని నియోజకవర్గాల ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఇక బులెటిన్లో మరో BreakingNews. ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో వారం రోజుల క్రితం ఆసుపత్రిలో చేరిన ఆయన నిన్నటి నుంచి వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మరణించారంటూ మంగళవారం వార్తలు వ్యాపించడంతో ఆయన కుమార్తె నటి ఈషా డియోల్ తీవ్రంగా స్పందించారు. ఈ వార్తలను ఖండిస్తూ తన తండ్రి ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిపారు.
మీడియా అనవసరమైన ఆతురతతో తప్పుడు వార్తలను ప్రచారం చేస్తోంది. నాన్న ఆరోగ్యం నిలకడగా ఉంది, ఆయన కోలుకుంటున్నాడు. దయచేసి మా కుటుంబానికి కొంత ప్రైవసీ ఇవ్వాలని కోరుతున్నాం. నాన్న త్వరగా కోలుకోవాలని ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని ఈషా డియోల్ ఒక ప్రకటన విడుదల చేశారు. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం పేదిరిపాడు తండా పరిసరాల్లో చిరుతపులులు సంచారం భయభ్రాంతులకు గురిచేస్తోంది. గత మూడు రోజులుగా తండాకు సమీపంలోని గుట్టలో చిరుతలు తిరుగుతున్నాయని, దీంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నామని తండావాసులు, చుట్టుపక్కల గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించినప్పటికీ వారు ఇప్పటి వరకు స్పందించలేదని తండావాసులు వెల్లడించారు. అధికారులు తక్షణమే స్పందించి చిరుతపులులను పట్టుకోవాలని, ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని వారు కోరుతున్నారు.
एक हेड
వీడియో తీస్తున్నా.
हेड हेड उतर गया वो। उधर चढ़ रहे थे, ऊपर चढ़ रहे थे।
ఆత్మకూరు మండలంలోని గ్రామాలలో ఒక కోటి అరవై లక్షలతో చేపట్టిన సిఆర్ఆర్ ఎస్పీ సబ్ ప్లాన్ నిధులతో ఎస్పీ కాలనీలో చేపట్టిన ఎస్సీ కాలనీలో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైనేజ్ పనులకు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం కొత్తగట్టు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మలక్పేట గ్రామ శివారులోని వాగును పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కృషి చేస్తోందని, ప్రతి గ్రామానికి నాణ్యతమైన సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలోనే గ్రామాలకు నిజమైన అభివృద్ధి మహర్దశను చేరుకుంటుందని అన్నారు. ఇంకా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అన్ని అన్ని వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉందని, ముఖ్యంగా ఎస్సీ కాలనీలోని మౌలిక సదుపాయాల మెరుగుదల మెరుగుదల కోసం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా నిధులు కేటాయించినట్లు తెలిపారు.
కొని దాని ప్రకారము నిధులు కేటాయించడం జరిగింది. ఈ నిధులు కూడా ఇది ప్రారంభం మాత్రమే. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రెండో ఫేజ్లో మళ్ళీ వచ్చినాయా? బోనస్ కింద రాలే, ఇంకా మూడు వచ్చినాయి బోనస్ కింద. అది పద్నాలుగు మూడు మళ్ళీ పదిహేడు, మొత్తం పదిహేడు ఇళ్ళు ఇచ్చినాం. ఇప్పుడు మన వాళ్ళు కొన్ని ఇంకా ఇందిరమ్మ ఇళ్ళు అడుగుతున్నారు. ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే రెండు సంవత్సరాలలో దళిత వాడలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వడం జరుగుతుంది. రెండోది వచ్చేసి డ్రైనేజ్ కూడా అడుగుతున్నారు. ఈరోజు పెట్టిన అమౌంట్ కన్నా కూడా రేపు డ్రైనేజీకి కూడా తప్పకుండా నెక్స్ట్ డ్రైనేజీ పెడతాము, కరెంటు వ్యవస్థ బాగు చేస్తాము. రాబోయే రెండు సంవత్సరాల్లో ఎస్సీ కాలనీలో వంద వంద శాతము ఇందిరమ్మ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాము. రెండోది, కొందరికి గృహలక్ష్మి అని చెప్పి గత ప్రభుత్వంలో మరి ఇందిరమ్మ. నమస్కారం. ఈరోజు దళిత కాలనీలో సీసీ రోడ్డు డ్రైన్ కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు చూస్తే
పెద్దపల్లి జిల్లా దేవునిపల్లి లక్ష్మీ నరసింహస్వామి జాతర కన్నుల పండుగ జరిగింది. పెద్దపల్లి పోలీస్ కమిషనర్ కిషోర్ కుటుంబ సమేతంగా జాతరకు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న దర్శించుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని కమిషనర్ తెలిపారు. జాతరకు వచ్చిపోయే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు తగిన జాగ్రత్తలు తీసుకున్నారని పేర్కొన్నారు. ముఖ్యంగా జాతర ఏర్పాట్లలో భాగమైన D C P Karunakar, A C P Krishna, C I Praveen Kumar, traffic C I Anil Kumar, ఎస్ఐలు లక్ష్మణ్ రావు, మల్లేశం, ఇతర పోలీస్ సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
దేవునిపల్లి ఊరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడికి దర్శనంకి వచ్చాము. ఇక్కడ పెద్ద జాతర జరుగుతూ ఉంది. మన పోలీస్ ఆఫీసర్స్ అందరు ఇక్కడ చాలా మంచి అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. వాళ్ళకి పరిశీలన గురించి, తర్వాత ఈ గుడికి పూజ గురించి నేను వచ్చాము. చాలా మంచి అరేంజ్మెంట్ ఉంది. అన్ని సౌకర్యం ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. నేను టెంపుల్ కమిటీకి కూడా చాలా చాలా thanks చెప్తున్నాము. ఇక్కడ వచ్చిన అందరు భక్తజనులకి అన్ని ఏం ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా రావడానికి, వెళ్ళడానికి, ట్రాఫిక్ అరేంజ్మెంట్స్ అన్ని చూసుకోవడానికి సఫిషియెంట్గా బందోబస్తు ఉంది. Thank you. Devanapally ఊరిలో ఉన్న లక్ష్మీ నరసింహ.
రాష్ట్రంలో పేద విద్యార్థుల కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాలనలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు స్థాపించబడ్డాయి. అయితే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ప్రైవేట్ పరంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ వైసీపీ అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మండిపడ్డారు. కడప జిల్లా ప్రొద్దుటూరు పదకొండవ వార్డులో వినోద్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు అందుబాటులో ఉన్న వైద్య విద్యా హక్కులను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి అప్పగించకూడదని కోరారు. పన్నెండు ప్రొద్దుటూరులోని ఇక వైఎస్ఆర్ విగ్రహం నుంచి ర్యాలీ ప్రారంభం కానుందని తెలిపారు. అనంతరం ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రం అందజేయనున్నారు అందజేయనున్నారని వెల్లడించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన సందర్భంలో ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థిని విద్యార్థుల కోసం అని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలు సాధించడం జరిగింది. ప్రభుత్వం చేత నడపబడతా ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం చేస్తున్నాడు. ప్రైవేట్ పరం చేయడం వలన పేద విద్యార్థిని విద్యార్థులకు తీవ్రమైనటువంటి నష్టము, విద్య భారమయ్యే పరిస్థితి ఉంది. అదే కాకుండా ప్రతి మెడికల్ కాలేజీలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. అది ఉచిత వైద్యం, ఎన్ని లక్షలైనా ఉచితమే చేస్తారు. ఎప్పుడైతే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో చంద్రబాబు నాయుడు పెడతాడో తప్పనిసరిగా ప్రతి జబ్బుకు లక్షల రూపాయల డబ్బులు పేదవాళ్ళు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే విద్యతో పాటు వైద్యం కూడా పేదవాళ్లకు ఆర్థిక భారమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వమే నడపాలా, ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పకూడదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం. ఈ అభిప్రాయాన్ని తుంగలో దొక్కి చంద్రబాబు నాయుడు గారు నియంతృత్వ పరిపాలనతో ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తా ఉన్న దానికి సిద్ధమైనాడు. దీన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని చేపట్టినాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కోటి సంతకాలను సేకరించి ఆ కోటి సంతకాల పుస్తకాలను తీసుకుపోయి గవర్నర్ వారికి అందించి.
శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో విద్యార్థుల ఆత్మహత్యలను అరికట్టి శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో డీఈఓ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ విద్యా సంస్థలకు తొత్తుగా వ్యవహరిస్తున్నారని ఎస్ఎఫ్ఐ నాయకులు మండిపడ్డారు. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఇంకా ఎస్ఎఫ్ఐ నాయకులు చేస్తున్న ఆందోళన గురించి మరింత సమాచారాన్ని మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
శ్రీ చైతన్య పాఠశాలలో విద్యార్థుల ఆత్మహత్యలను అరికట్టి శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో DO కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రస్తుతం ఈ ఆందోళన కార్యక్రమం గురించి మనతో మాట్లాడడానికి ఎస్ఎఫ్ఐ నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, శ్రీ చైతన్య కళా శ్రీ చైతన్య పాఠశాలతో పాటు కళాశాలలో ఎంతో మంది విద్యార్థులు ఇప్పటి వరకు ఆత్మహత్యలు చేసుకున్నారు. దీనికి కారణం ఏమని ఏమని అనుకుంటున్నారు?
నా పేరు రవి, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏదైతే ఈ యొక్క కార్పొరేట్ చైతన్య విద్యా సంస్థలు విపరీతంగా దశల వారి కొద్దిగా సంవత్సరాల కొద్దిగా ఈరోజు విద్యార్థులు అనేక మంది కూడా ప్రాణాల ప్రాణాలతో చెలగాడుతున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు DO కార్యాలయం వద్ద ఆందోళన చేయడం జరిగింది. ఇందుకు ప్రధానమైన కారణం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఈరోజు ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థకు తొత్తుగా మారే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈరోజు ఏదైతే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎన్నికల సమయంలో వచ్చేటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఈరోజు ఏదైతే ఎన్నికల సమయంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే యొక్క కార్పొరేట్ విద్యా సంస్థలు కానీ కార్పొరేట్ శక్తులందరూ కూడా అధిగమించే మేము చెడగొడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు సంవత్సరం పాటు పైన అవుతున్నా కూడా కనీసం ఇన్ని విద్యార్థులు, అనేక మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ కానీ మరియు పాఠశాలకు సంబంధించి కానీ శ్రీ చైతన్య విద్యా సంస్థలు అనేక మంది విద్యార్థులు చనిపోవడం జరుగుతుంది. కనీసం దీని దీనిపైన కనీసం ఎటువంటి చర్యలు కానీ మరియు ఎటువంటి క్రిమినల్ కేసు నమోదు చేయని పాపాన పోలేదు. దీనికి కారణం ఒకటే అనుమానం వ్యక్తం చేస్తున్నాయి, కార్పొరేట్ కార్పొరేట్ శక్తులకు ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం తొత్తుగా మారినట్టు కనిపిస్తా ఉంది. దీన్ని మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ గా జిల్లా కమిటీ తరఫున మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు నిన్న నిన్న జరిగినటువంటి నైన్త్ క్లాస్ అమ్మాయి జస్వంతి అనే అమ్మాయి కడప నగరంలో కే సెవెన్ లో మార్నింగ్ ఆరున్నర సమయంలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కనీసం ఈ యొక్క యాజమాన్యం ఆ యొక్క చని చనిపోయేటువంటి విద్యార్థిని ఎలాంటి విద్య బంధుమిత్రులు కానీ తల్లిదండ్రులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఈరోజు శవాన్ని చేతిలో పెట్టేటువంటి సమస్య కనిపిస్తా ఉంది. కనీసం చనిపోయిన సందర్భంలో తల్లిదండ్రులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మరియు చనిపోయిన దగ్గర రాకుండా ఈరోజు నిర్లక్ష్యంగా, అదేవిధంగా DO DO గారు అయితేనేమి పాఠశాల దగ్గరికి వెళ్ళిన సందర్భంలో గేట్లు వేసిన తాళాలు వేసిన పాప కనిపిస్తా ఉంది. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క శ్రీ చైతన్య విద్యా సంస్థపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి, అదేవిధంగా విద్యార్థికి నష్టపరిహారం కట్టించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే విద్యార్థులకు జరుగుతున్నటువంటి అగత్యాలు కానీ ఆత్మహత్యలు కానీ ఈరోజు ఖండించినటువంటి పాపాన పోలేదు. మరి దీనిపైన డిమాండ్ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క చైతన్య విద్యా సంస్థలు లక్షల వేల రూపాయలు ఫీజులు చదువు పేరుతో ఫీజులు వసూలు చేస్తూ కనీసం వాళ్ళకి మౌలిక చదువు కల్పించకుండా, ఆత్మరక్షణ కల్పించకుండా మూర్ఖంగా డబ్బులే ధ్యేయంగా పెట్టుకొని ఈ రోజు ప్రవర్తిస్తా ఉంది. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కఠిన ఖచ్చితంగా ఖండించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఇదే ఆందోళన గురించి మనతో మాట్లాడడానికి ఎస్ఎఫ్ఐ నాయకులు వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గతం గతం నుంచి చూసుకుంటే శ్రీ చైతన్యలో ఎక్కువ మంది ఇప్పటి వరకు విద్యార్థులు చనిపోతున్నారు కదా, దీనికి కారణం ఏమంది? రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో అదేవిధంగా జిల్లాలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు, కార్పొరేట్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు విచ్చలవిడితనంగా ఫీజులు దోపిడీ చేస్తానే విద్యార్థి తల్లిదండ్రులు విద్యార్థులను మా చదువు కోసం స్కూల్ పంపించే శవాలను వాళ్ళ తల్లిదండ్రుల చేతుల్లో ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థ పెడతా ఉన్నాయి. కాబట్టి దీన్ని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే నిన్నటి రోజున శ్రీ చైతన్య విద్యా సంస్థలో చనిపోయిన జస్వంతి అనే నైన్త్ క్లాస్ విద్యార్థినికి న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు DO office దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఎస్ఎఫ్ఐ కోరుతున్నాం ఒకటి, ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు విద్యార్థులతో ప్రాణాలతో చెలగాటమాడుతా ఉన్నారు. విద్యార్థి తల్లిదండ్రుల నుంచి వేలకు వేలు లక్ష లక్షల ఫీజు వసూలు చేస్తూ సరైన చదువును ఇవ్వకుండా విద్యార్థి ప్రాణాలతో వాళ్ళ మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఈరోజు ఈరోజు జరుపుతా ఉన్నారు. కాబట్టి నిన్నటి రోజున అదే విధంగా ప్రధానంగా నిన్న జిల్లా ఉన్నతాధికారులు ఆ రోజు నిన్న రోజు వెళ్ళి చైతన్య స్కూల్లో ఏమేం జరిగింది దాన్ని విజిటింగ్ గేట్ చేయడానికి వెళ్తే కనీస గేట్ కూడా తెరని పరిస్థితి ఈ రోజు కడప నగరంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఉన్న ఏజీఎం కూడా అలా మొండి వైఖరి వ్యవహరించడం మనం చూసినాం. కాబట్టి ఏదైతే శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇట్లా మొండి వైఖరి ఇష్టారాజ్యంగా ఇష్టానుసారంగా నడిపిస్తున్నాయో వాటిపైన రాష్ట్రంలో ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చీఫ్ మినిస్టర్ అదే చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన శ్రద్ధ పెట్టాలి. ఇదే విధంగా కడప జిల్లాలో శ్రీ చైతన్య విద్యా సంస్థలో చావుల మొత్తంగా పెరుగుతుంది గత భవిష్యత్తులో. కాబట్టి ఇట్లాంటి చర్యలు మళ్ళీ రాకుండా శ్రీ చైతన్య విద్యా సంస్థలపై కఠిన చర్యలు చేసి వెంటనే జిల్లా అధికారులు అదేవిధంగా కలెక్టర్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి శ్రీ చైతన్య విద్యా సంస్థ సీజ్ చేసి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చావు చనిపోయిన విద్యార్థి జస్వంత్కి నష్టపరిహారం చెల్లించి వారికి న్యాయం చేయాలని భారతీయ విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కోరుతున్నాం. లేని పక్షంలో ఇదే ప్రభుత్వం పైన రాబో రోజుల్లో విజయవాడలో అయితేనేమి సీఎం క్యాంపస్ అయితేనే ముట్టడికైనా సంసిద్ధంగా ఉంటామని, కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ ఎల్లప్పుడూ పోరాడుతుందని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి శ్రీ చైతన్య విద్యా విద్యా సంస్థల్లో జరుగుతున్న ఆత్మహత్యలను అరికట్టి శ్రీ చైతన్య విద్యా సంస్థలపై క్రిమినల్ చర్యలను నమోదు చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పి ఎస్ఎఫ్ఐ నాయకులు హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ జాకీర్తో షబ్బీర్, jet news, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తుండండి jet news.